అందరికీ నమస్తే అండి. Welcome to Akshaya Venkataramana. నేను గానామృతం అనే శ్రీనివాస కళ్యాణం, ఇది శనివారం శనివారం 7 వారాలు చేసుకుంటారు. నేనేంటంటే మీ అందరికీ అందాలన్న, మీ అందరి దగ్గర చేరాలనే ఉద్దేశంతో నేను రోజుకు ఒక 10 నిమిషాలు చదివి మీకు ఈ గానామృతాన్ని మీకు అందించాలని కోరుకుంటున్నాను. మీరు కూడా వింటారని ఆశిస్తున్నాను. ఇది ఒక్కసారి చదివితే టైం ఎక్కువ అవుద్ది, గంటన్నర 2 గంటలు పడుతుంది. కాబట్టి రోజుకి 10 నిమిషాలు చదివి వీడియో చేసి మీకు అందిస్తాను. మీరు చూస్తారని నేను ఆశిస్తున్నానండి. ఇది ఎందుకు చేస్తున్నాను అంటే భక్తి భావం పెరుగుతుంది నాకు కూడాని కలగాలని, ఆ శ్రీనివాస కళ్యాణం వింటారని ఆశిస్తూ ఈ ప్రయత్నం అయితే మొదలుపెట్టాను. ఈ గానామృతం గురించి చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియదు, కొంతమందికి తెలుసు. తెలియని వాళ్ళు తెలుసుకుంటారని, తెలిసిన వారు చూసి నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఇలా నా ఈ వీడియోని 10 మందికి చేరేటట్టు మీరు ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను భగవంతుణ్ణి. నేను చదువుకోలేదు, తప్పులు వస్తాయి అక్కడక్కడని. ఆ తప్పుని తప్పు పట్టకుండా మంచి మనసుతో మీరందరూ కూడా ఈ వీడియోని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. నా ఈ ప్రయత్నాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నానండి. ముందుగా నేను వినాయకుడిని ప్రార్థిస్తాను. రావోయి విఘ్నరాజా నీ మోషికంబునెక్కి, రావోయి విఘ్నరాజా నీ మోషికంబునెక్కి, ఇద్దరి తల్లుల వడిలో ముందుగా పెరిగిత ముద్దుగా పెరిగితవయ్యా, ఏ పనికైనా నిన్నే ముందుగా కొలచెదమయ్యా, గజముఖ వదన దేవా పావన చరితుడవయ్యా, పశుపతి నందన రావా పార్వతి పుత్రుడవయ్యా, వెంకటేశ్వర చరితము పాడగ తలచితెనయ్యా, అపశృతి అన్నది లేక ముందుకు నడుపుము తండ్రి, మూషికంబునెక్కి రావోయి విఘ్నరాజా. శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ పట్టింది పదములు గోవింద, వకుళమాత ఇంటను నీవు గారాల బిడ్డగా చేరావురా, ఆ పద్మావతిని పరిణయమాడి కళ్యాణమూర్తివి అయినావురా, కలియుగమందున అవతార పురుష కరుణామూర్తి కమనీయ రూపం, ఇంటింట నీవే వెల్వెల్పువయ్యి ఆపదలు తొలగింపరావయ్యా, ఏడు కొండలు పైన నీవు నిండుగా కొలువై ఉన్నావురా, తిరుమల కొండకు వచ్చాము దేవ దర్శనమిచ్చి బ్రహ్మయ్య, పామరుడైన నీ పద సేవకు ఒకటేనురా రారాజైనా నిరుపేదైనా భక్తితో పిలిచిన పలికేవుగా పలికేవుగా. భక్తు అనే నావను బట్టి ఉన్నాము దేవా కరుణించరా. జ్ఞానమనే తెడ్డును వేసి భవసాగరము దాటించరా. నీ పాట వ్రాసిన బాలరత్నమును నీ పూజకొక్క పువ్వేనురా. తప్పులు ఉన్నా మన్నించు తండ్రి నీవిచ్చిన నీ పలుకులురా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగునుగా. ఇది మొదలవుతుందండి ఇంకా ఇక్కడి నుంచి. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా. వైకుంఠంబున పాలకడలిపై శ్రీ మహావిష్ణువు పవళించే ఆదిలక్ష్మియే పాదములొత్తగా చూచిన వారిది జన్మధన్యము. ఆ సమయంబున భృగమునేంద్రుడు వైకుంఠమునకు అరుదించే ఆసనమిచ్చి ఆదరించలేదని కోపము చెంది కాలతన్నెను. కడు వినయంబున కమలనాథుడు ముని పుంగవుని పాదములొత్తి అజ్ఞానమనే నేత్రము చిదిమి జ్ఞానోదయమే చేసెనుగా. అది చూసిన శ్రీ మహాలక్ష్మి అతి కోపముగా చింతించి వైకుంఠమును వీడి వెంటనే భూలోకంబుకు అరుదించే. కొండలు కోనలు పర్వతంబులు సముద్రాలన్నీ దాటుచు పచ్చదనాల శోభలు ఉన్న గోదావరి తీరమును చేరెనుగా. పవిత్రమైన గోదావరి అందు కొల్హాపురమును స్థలములో పర్ణశాల నిర్మాణము చేసి ధ్యానముద్రలో నిలిచెను తల్లి. లక్ష్మీదేవి లేని వైకుంఠంబు కళలు తప్పి కడుబిడాయే. రమాదేవినే తలుచుచు స్వామి పరిపరి విధముల శోకించి సతిని వెతుకుచు నారాయణుడే పుడమికి చేరెను దుఃఖముతో. ఎంత వారైనా కాంతదాసులేనని నిజమును తెలిపెను మాధవుడే. నా హృదయేశ్వరి లక్ష్మీదేవి ఒకపరి మీరు చూసారాయని చెట్టు పుట్టల నడుగుతూ స్వామి శేషాద్రిని చేరెనుగా. అలసి సొలసి ఆదమరచి నిద్రాహారము మైమరచి పుట్టని గూటిగా చేసుకుని పరితపించెను పరమాత్మ. నారాయణుడును చూసి నారదముని బ్రహ్మలోకమును చేరెనుగా. భృగుముని వలన జరిగిన గాథను తండ్రికి తానే తెలిపెనుగా. భక్తవ శంకరుడు బ్రహ్మదేవులు లక్ష్మీ కడికే వేతించి అలకలు మానమ్మని ఆలికింపమని సాగరపుత్రిక సరే అని అందము చిందే ఆవు రూపము ధరించెను బ్రహ్మదేవుడు. ముద్దు మోముతో చెంగున దూకుచు దూడగా మారెను శంకరుడు. నుదుటన బొట్టు ముక్కెన నత్తె కొప్పున పూలు తురిమెనుగా చక్కదనాల చీరను కట్టి గొల్లభామగా మారెను లక్ష్మి. ఆవు దూడను తోలుకు వెళ్ళి చోళరాజుకే అర్పించి మందలో కలిసిన మహనీయులకు వందనమిడుచు తావెడలే. మందతో కలిసిన మేతకు వెళ్ళి శ్రీహరి తానే చెంతకు చేరి క్షీరధారలను పుట్టలో వదిలి స్వామి ఆకలి తీర్చెనుగా. అది గమనించిన గోవుల కాపరి అతి కోపముతో పరిగెడుతూ గొండ్రగడ్డలని చేతన బూని ఆవును కొట్టగా ఎత్తెనుగా. అది గమనించిన శ్రీ మహావిష్ణువు ఆవుకు అడ్డుగా నిలిచి గొడ్డలి వ్రేటు తలపై పడగా నెత్తుటి దారతో తడిచెనుగా. అది చూసిన గోమాతవుడు చోళరాజు కడకే తెంచి కన్నుల వెంట నీరు కారగా దీనవదనముతో నిలుచుండి ఎన్నడు చూడని వింతను చూసి ఆశ్చర్యమునే పొందెనుగా. గోమాతనుకే రాజు వెడలి పుట్ట చెంతకే చేరెనుగా. రాజును చూసిన శ్రీ మహావిష్ణువు అతి కోపముతో బుసకొడుతూ ఘోరమైన శాపము నొసగి పిశాచిగానే మార్చెనుగా. పవిత్రమూర్తి పతిత పావన ఏ పాపము నేనెరుగనుగా శాపము బాపి క్షమించమంటూ స్వామి పదములే పట్టెనుగా. కరుణామయుడు నారాయణుడు చోళరాజుని క్షమించి శాపము బాపమదినే తెలిచి మార్గము తానే తెలిపెనుగా. ఈ శరీరము వదిలిన పిదప చోళవంశమును జన్మించి ఆకాశరాజు నామము దాల్చి రాజ్యపాలనే చేసెదవు. పద్మావతిని బిడ్డగా పొంది కన్యాదానము నాకే చేయి. వజ్రకిరీటము శిరసను దాల్చగా శాపము తొలగెను తక్షణమే. అంధుడు అయిన గోపబాలుడు స్వామి పదములు చెంతకు చేరి నా శిలరూపము వెలసిన వెంటనే నీ కనుచూపు వచ్చెనులే. శ్రీ మహావిష్ణువు అచట నుండి బయలుదేరి వెళ్ళనుగా. వరాహస్వామి పర్ణశాలకే శ్రీహరి తానే చేరెనుగు. నారాయణుడు నివసించుటకు వరాహస్వామి అడిగెనుగా. స్థలమును ఇచ్చిన ఫలితము నిమ్మని వరాహస్వామి కోరెనుగా. కలియుగమందున నన్ను కొలవగా భక్తులు ఎందరో వచ్చెదరు. ముందుగా నిన్ను చూసిన పిదపే నా తదుపరి నా దరి చేరెదరు.
వరాహస్వామి భక్తురాలు వకుళామాతను చేరెనుగా. ద్వాపరయుగమును యశోదమాతకు ఇచ్చిన వరమే గుర్తొచ్చి అమ్మాయనుచు ఆర్తిగా పిలిచెను. వకుళామాత ఎదుటను నిలిచి తల్లి తండ్రి లేనివాడను, నీది బిడ్డగా నే వచ్చినాడును. ముంగిట నిలిచిన స్వామిని చూసి తల్లి మనసు తల్లడిల్లే. తల మీదున్న గాయము చూసి తల్లి కనులే చెమ్మగిల్లెను. స్వామిని తీసుకు లోనికి వెళ్ళి వనమూలికలు అన్నీ తెచ్చి బిడ్డ తలపై పట్టు వేసి చీర చింపి కట్టుకట్టి పాలు పళ్ళు స్వామికి ఇచ్చి ప్రక్కన తానే కూర్చొని వింజామరతో వీచుతూ స్వామికి కడుపు నిండుగా పెట్టెను తల్లి. శ్రీనివాస అంటూ పిలిచి పరమానందము పొందెనుగా. వకుళామాత తల్లి ఒడిలో సేద తీరెను పరమాత్మ. పద్మావతి జన్మ వృత్తాంతము. ఈ రేపు ఒక 10 నిమిషాలు చదివి పెడతానండి. ఇలాగా ఒకసారి చదవటానికి టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి ఒక 10 నిమిషాలు వీడియో చేసి మీ అందరికీ అందించాలని నా కోరిక. వినండి, మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోతే మీ ఇష్టం అండి. నేను ఇలా ఎందుకు ప్రయత్నం మొదలుపెట్టాను అంటే, నాకు చదువు లేదు కాబట్టి నాకు చదువు ఇంకా భక్తి భావంతో నేను చదవగలిగే ముందుకి చదువుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతాను. నాకు ఇంకా భక్తి మార్గంలో ఇంకా ముందుకు వెళ్ళాలని నేను చదువు లేకుండా ఈ ప్రయత్నం చేశాను. నాకులాగా చాలామంది చదువు రాని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా చదవటానికి ప్రయత్నం చేస్తారని చిన్న ఆశతో నన్ను ఈ వీడియో చూసి నన్ను ఆదరిస్తారు అందరూని. వాళ్ళు కూడా చదవటానికి ప్రయత్నం చేస్తారని నా చిన్న ఆశ అండి. ఆ భగవంతుడి తోడై అందరికీ మనసులోకి ఈ సంకల్పాన్ని భక్తి భావం పుట్టించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరినీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది గానామృతం అని శ్రీనివాస కళ్యాణం 7 వారాలు చేసుకుంటారండి. అందరికీ చాలా మంచి జరుగుతుంది. మన ప్రయత్నం అంటూ మొదలు పెడితే భగవంతుడు ఎప్పుడూ మనకు తోడుగా ఉంటాడు. నేనేంటంటే ఒక్కసారి చదువు పెట్టలేను కాబట్టి, అంటే ఎక్కువ లెంత్ అయిపోద్ది వీడియో, మీరు కూడా చూడలేరు. రోజుకు ఒక 10 నిమిషాలు చేసి పెడితే మీరు కూడా చూస్తారు, వింటారన్న ఉద్దేశంతో ఇలా ప్రయత్నం చేస్తారని ఆ భగవంతుడితో పాటు ఆశిస్తున్నానండి. భక్తి అనేది ప్రధానం. అది ఎలాగా అనేది నిరూపించుకోవాలి అంటే ఏదో ఒక ప్రయత్నం చేయాలి. తుకారాం అనే భక్తుడు ఆ పాండురంగడిని కొలుసుకుంటూ చెట్టులు పుట్టలు కోనలు తిరుగుతూ ఆ స్వామిని ప్రచారం చేసుకుంటూ భక్తితో పరవశించిపోతూ ఊర్లన్నీ పట్టుకు తిరుగుతాడు.
నేను అలా తిరగలేని ఈ వయసులోని. నా వీడియో ద్వారా ఆ గుట్టలు పుట్టలు ఊర్లు తిరగాలని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఈ ప్రయత్నానికి మీరందరూ తోడుంటారని ఆశిస్తున్నానండి. నచ్చిన వారు లైక్ చేయండి. ఈ వీడియోను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు మీరందరూని ఆశిస్తున్నానండి. మళ్ళీ ఉన్న పూర్తయ్యేంత వరకు రోజుకి 10 నిమిషాలు చొప్పున వీడియో చేసి పెడతానండి. చూడండి. ఉంటానండి.